పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ని దోశల్లాగా వేసినట్టున్న ఈ దోశలు మనకి ఉక్కు లాంటి ఎముకల్ని, సమృద్ధిగా రక్తాన్ని ఇస్తాయని మీకు తెలుసా? హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlog's. రాగులు ఆరోగ్యానికి చాలా మంచివి కదా. ముఖ్యంగా వయసు వచ్చిన ఆడపిల్లలకి రక్తహీనత లేకుండా ఉండడానికి, వాళ్ళకి పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా పీరియడ్స్ టైంలో వచ్చే ఇబ్బందులు పోవడానికి, ఎముకల బలానికి, ఎదిగే పిల్లలకి చాలా విటమిన్స్ అన్నీ అందడానికి, ముఖ్యంగా ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిది. నేను ఇప్పుడు రాగులతో రాగిపిండి అట్లు వేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్. రాగిపిండి అట్లకి ఒక్క రాగిపిండి ఉంటే చాలు, బియ్యం పిండి కూడా అవసరం లేదు. ఈ రాగిపిండి అట్లని రాగి తీపి దోశ అని కూడా అంటారు. రాగులు తెచ్చుకొని 2 గంటలు ఎండలో ఎండబెట్టి పిండి ఆడించుకుంటే పిండి నాణ్యంగా ఉంటుంది, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా అవకాశం లేకపోతే మంచి స్టోర్లో అమ్ముతారు కదా, ఆ పిండి కూడా తెచ్చుకోవచ్చు. ఈ పిండి అలా ఆడించిందే. ఈ అట్లని బెల్లంతో చేసుకుంటేనే మంచిది, బెల్లంతోనే చాలా బాగుంటాయి కూడా. ఇది ఆర్గానిక్ బెల్లం, ఇందులో ఇసుక లాంటిది వస్తుంది కదా, ముందు బెల్లం కరగపెట్టుకుని వడకట్టుకోవాలి. నేను 4-5 అట్లు వచ్చేలాగా 2.5 టేబుల్ స్పూన్లు బెల్లం వేస్తున్నాను. దీనిలో ఒక సాదా గ్లాస్ నీళ్లు పోసి ముందు బెల్లం కరిగించి వడపోసుకోవాలి. బెల్లం వడపోసేసాను. ఇవి ఫ్లాక్స్ సీడ్స్, మీకు తెలిసే ఉంటుంది కదా, ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇది హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, క్యాన్సర్ రిస్క్ని తగ్గించడంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. వీటిని వేయించి పౌడర్ చేసి పెట్టాను, అది 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసి 2.5 టేబుల్ స్పూన్లు బెల్లం వేసాం కదా, దానికి 5 టేబుల్ స్పూన్ల రాగిపిండి వేసుకుంటే అట్లు చక్కగా వస్తాయి. పిండి కలిపిన తర్వాత బాగా జారుడుగా అనిపిస్తే కాస్త ragipindi కానీ లేదంటే గోధుమ పిండి కానీ ఇంకాస్త వేసి కలుపుకుంటే సరిగ్గా సరిపోతుంది. పిండిని ఇంత జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్ రాసుకొని దోశ వేసుకోవాలి. బియ్యం పిండి దోశ మనం స్ప్రెడ్ చేస్తాం కదా, ఇది అలా చేయకూడదు, మనమే చుట్టూ వేసుకోవాలి. అట్టుకి ఆయిల్ని చుట్టూ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కాలనివ్వాలి. 2 నిమిషాలు బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. వీటిని రెండో వైపు కాల్చిన అవసరం లేదు, ఇలానే అన్నీ వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా కంప్లీట్ హెల్త్ బెనిఫిట్స్ పొందేయచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. నచ్చాయా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.